హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మళ్ళీ నేనైతే మీ ముందుకు వచ్చేస్తానండి. ఈ రోజు అయితే నేను హార్బర్కి వచ్చాను. నేను బల్క్గా తీసుకుంటాను అన్నాను కదా, ఫిష్, ప్రాన్స్, ఇంకా అన్ని సీ ఐటమ్ అంతా కూడానా. సో బల్క్గా నేను ఎలా తీసుకుంటాను అనేది మీకు చూపిస్తాను, పదండి. మళ్ళీ హార్బర్ అయితే ఇంకా చాలా కట్టాలండి, అప్పుడు ఇరగొట్టేశారు ఆల్రెడీ. నేను మీకు హార్బర్ వీడియో చేసి చూపించాను, అక్కడ అప్పుడు అంతా కొట్టేశారు కదా, ఇప్పుడు ఇంకా వర్క్ అవుతుందండి. చూస్తున్నారా, మొత్తం ఇంకా వర్క్ చేస్తున్నారు, బ్రిడ్జ్ అది కడుతున్నారు. ఇగో ఇక్కడ అంతా బోట్లు. లాస్ట్ టైము నేను హాలిడే టైంలో వచ్చాను, సమ్మర్లో టూ మంత్స్ హాలిడేస్, అప్పుడు మనకి హార్బర్ అంతా కూడా హాలిడే, ఆ టైంలో వచ్చి మీకు చూపించాను. ఇప్పుడైతే ఇవన్నీ కడుతున్నారు, ఇంకా ఇక్కడ వర్క్ అవుతూనే ఉంది. సో ఇదంతా కూడా మీకు చూపిస్తాను రండి. నేను ఏం ఫిష్ తీసుకుంటాను అనేది కూడా మీకు చూపిస్తాను రండి నాతో పాటుగా. అక్కడ అంతా చూడండి, ఎండి చేపలు అయితే ఎండబెట్టారు. మనకి బోట్స్ మీదే మొత్తం ఎండబెడతారండి, ఫ్రెష్ గా ఉంటాయి ఎండి చేపలు అన్ని కూడానా. వెళ్ళలేదా బోట్లు? బోట్లు ఆల్రెడీ వచ్చేసాయి. సో అక్కడ అంతా జనాలు ఉన్నారు కదా, చూద్దాం పదండి. అక్కడైతే బోటు అంతా కూడా మనకి బల్క్ గా అమ్ముతారు, అక్కడ వెళ్ళి చూద్దాం రండి. అక్కడ అంతా జనాలు ఉన్నారు. అక్కడ అంతా చేంజ్ చేసేసారు. అటువైపు ఉండేది ఫస్ట్ అయితే, ఇప్పుడైతే ఇటువైపు పెట్టేశారు. మార్కెటింగ్ అంతా ఇక్కడ డ్రై ఫిష్ అమ్ముతారు కదా, అటువైపు అయితే పెట్టారు. ఇది ఎంత? ఇది ఒకసారి పైకి తీరా, ఎంత ఇది? చూసాను, నేను ఫోన్ చేస్తున్నాను అవ్వట్లేదు. ఇక్కడంతా హోల్సేల్ గా తీసుకొని ఇక్కడ మళ్ళీ రీసేల్ అమ్ముకుంటారు. ఇవన్నీ కూడా రేట్లు అంతా కూడా. ఎంతమ్మా ఇవి? నాలుగు వందల. ఇవి ఇవేం చేపలు ఇవి? సైమన్లా. వీళ్ళు రీసేల్స్ అమ్ముకుంటారు కనుక కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటది. రండి.
ఇవి ఆరు వందలు, ఇది పదమూడు వందలు.
ఇది ఏం పీతలు ఇవి?
అవి బ్లూ క్రాప్ అమ్మ, అవి నెంబర్ వన్.
ఒకసారి ఒకసారి పైకెత్తరా ఇది, ఒకసారి ఒకసారి పైకెత్తరా ఇది. ఇది ఎంత ఇది?
ఆరు వందలకి ఇస్తున్నాం బుట్ట.
ఆరు వందల, సిక్స్ హండ్రెడ్ అంట ఇది. చాలా హోల్సేల్ గా సిక్స్ హండ్రెడ్. ఇదే మనం బయట తీసుకుంటే ఎక్కువే ఉంటదా కేజీ?
ఎక్కువ ఉంటాయి. కేజీ రెండు వందలు అంటే పన్నెండు వందలు అమ్ముతారు. రెండు వందలకు అమ్ముతారు. ఆరు గంటలు ఆరు వేలు పన్నెండు వందలకు అమ్ముతారు అవి.
అవునా, ఇది ఫ్రెష్ అండి, ఇప్పుడే వచ్చాయా?
ఫ్రెష్.
ఓకే.
ఇగో ఇదే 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 ఇది ఈ ఎంత ఇవి రొయ్యలు? రెండు వేల. ఓకే,
పొలం ఐదు వందల ఇంకెంత కావాలి?
ఈ ప్రాన్స్ బుట్ట టూ టూ థౌజండ్ కదా ఇవి.
అదే ఐదు వందల అప్పులు ఐదు వందలు.
ఓకే, ఇది ఒకసారి, ఇదేంటిది? పండుగప్ప. ఎంత ఇది? ఒకసారి పైకెత్తు. ఎంత ఎంత? లెవెన్ పదకొండు వందల. ఇది పదమూడు వందల. పండుగప్ప పదమూడు వందలు. తింటే చాలా టేస్ట్ గా ఉంటుంది ఇది, కానీ ఇది అసలు చాలా కాస్ట్ ఉంటది బయట కొంటే.
పండుగ పంట
ఆ పండుగప్ప.
అందులో బాస్కెట్ ఇవ్వడానికి రేవు కూడా అవే ఉన్నాయి.
బోట్లు ఎన్నింటికి వస్తాయండి నార్మల్ గా?
చాలా వంద రూపాయలు కావాలంట.
లోపల ఇది స్టోరేజ్ చేస్తున్నారండి. పండుగప్ప కదా ఇదంతా కూడా, పండుగప్ప అంతా స్టోరేజ్ అండి ఇదంతా. నువ్వు తీసుకునేవి ఎంత మా కనగడతలు ఇవి?
కాదమ్మా, ఈ రెండు వందల రెండు వందలు.
ఎంత? రెండు వందల.
సరే, అయ్యో అయ్యో, తాజా
తాజావా?
తాజా సార్, ఒక చేప అయిపోయిందమ్మా. అయ్యో,
ఇప్పుడు హార్బర్ అంతా రిపేర్ లో ఉంది కదా, సో అంతా కూడా అటువైపు ఉండేదంతా కూడా మనకి సేలింగ్ అంతా ఇటు పెట్టేశారండి డ్రై ఫిష్ వైపు. చూస్తున్నారా డ్రై ఫిష్ ఎంత ఎండబెట్టారో? రండి వెళ్ళి చూద్దాం ఒకసారి, రండి ఇలాగా.
పెద్ద చేప ఒకటి ఉంది.
చూస్తున్నారా ఎంత డ్రై ఫిష్ ఉందో అసలు, మొత్తం డ్రై ఫిష్ అంతా కూడా. ఇదంతా బోట్ల మీద ఆరబెట్టేసి ఇక్కడ మళ్ళీ వేస్తారండి. ఇక్కడ చాలా చౌకగా దొరుకుతాయి మనకి హార్బర్ లో. మీరు ఎవరైనా డ్రై ఫిష్ తీసుకోవాలి అనుకుంటే మాత్రంగా హార్బర్ కి వచ్చే తీసుకోండి, చాలా చౌకగా దొరుకుతాయి. చూడండి ఎంత బుట్టలు చూసారా, ఎంత బుట్టలు సావాడ్లు చూడండి ఎలా ఉన్నాయో మొత్తం అన్ని కూడా డ్రై ఫిష్.
మేమైతే అవి హోల్సేల్ అని చెప్పాను కదండి. మేము ఇగో ఈ బుట్ట తీసుకున్నాము. ఏది ఇవి ఎంత ఇవి?
సరే నేను నాలుగు వందలు
ఇవైతే మేము తీసుకున్నామండి.
నేను ఐదు వందలు ఐదు వందలు తీసుకున్నాను.
ఫైవ్ హండ్రెడ్ కొంచెం. చేపలు ఎంతమ్మా సావడ్లు?
కేజీ మూడు వందలు అమ్మ.
కేజీ మూడు వందలా?
నీకు నచ్చింది వేసుకో
ఒక అర కేజీ అయ్యవా?
అమ్మా. ఒక అరకేజీ కావాలి.
ఒక అర కేజీ. ఏది ఎండు చేపలు సావడలండి, బాగున్నాయి. నేను మా ఇంట్లో ఎక్కువ ఎవరు తినరు, నేనే తింటాను. అందుకే నేను ఒక హాఫ్ కేజీ తీసుకుంటున్నాను. నూట యాభై. అవి కట్ చేసి ఇచ్చేయండి అమ్మా. ఇగో ఇక్కడ రా. రొయ్య పొట్టు ఎంతమ్మా? రొయ్య పొట్టు
అమ్మ మూడు వందలు అమ్మ.
మూడు వందల. రొయ్య పొట్టు అండి ఇది. వంకాయలోనైనా ఏ కర్రీలోనైనా ఎగ్లోనైనా చాలా బాగుంటుంది రొయ్య పొట్టు. మూడు వందలు అంట కేజీ. ఇది ఇదేం చేప?
అది అద్దుకోనమ్మా.
కోణం, ఎండి కోణం అండి ఇది. ఎండి చేపలు.
మూడు రూపాయలు అమ్మ.
వర్షం పడేటట్టు ఉందండి మళ్ళీని.
రెండు రోజులు.
కట్ చేసేసారా? అయిపోయిందా? లేదా హాఫ్ కేజీ. లోపట ఇది కొత్తగా మార్కెట్ కట్టినట్టున్నారండి, ఇదివరకు అంతా లేదు. ఇప్పుడే వన్ మంత్ అవుతుంది అనుకుంటా ఈ మార్కెట్ కట్టి. చాలా బాగుంది చూడండి, షింకుల్లాగా కూడా అరేంజ్ చేశారు, చాలా బాగుంది. దీనికి ట్యాప్ కూడా ఉంది. అసలు మంచి గుడ్ ఐడియా. అసలు ఫిష్ మార్కెట్ చాలా బాగుందండి. ఇది కొత్తగా పెట్టారా మార్కెట్? ఎన్ని రోజులు అవుతుంది?
ఆరు రోజులు.
ఆరు రోజులు అవుతుందా? వన్ మంత్ చెప్పాను, సారీ, సిక్స్ డేస్ అవుతుందంట. ఇక దీనికి ట్యాప్ కూడా ఉంది. అంటే ఇక్కడే అక్కడంతా తీసేసినట్టేనా? ఇంకా ఇక్కడ ట్యాప్ కూడా ఉంది. ఇక్కడ ఇలా ఎవరిది వాళ్ళకి షెడ్డా? ఓకే బాగుంది, గుడ్ ఐడియా అండి, చాలా బాగుంది. ఇగో అసలు ఇదివరకైతే అక్కడికి వెళ్ళి తీసుకునేవారు కదా, ఇప్పుడు ఇలా మార్కెట్ లాగా పెట్టేశారు. పండుగ ఎంత ఇది?
ఇలా రెండు వేలు చెప్తున్నానమ్మా.
రెండు వేల. ఇది రీసేల్ అండి. అక్కడ మనకి బోట్లో వచ్చినవన్నీ అక్కడ కొనుక్కొని ఇక్కడ అమ్ముతారండి.
అదే అక్కడ హోల్సేల్ లో కొనుక్కొని ఇక్కడ రీసేల్ అమ్ముకుంటారు, మార్కెట్ లో అమ్ముకుంటారు.
పదిహేను వందలకు వస్తుంది.
పదిహేను వందలా? ఓకే. ట్యాప్ కూడా అసలు చాలా బాగా అరేంజ్ చేశారు, బాగుంది. రండి, ఇంకా ఏమి షెడ్ చేసుకుంటున్నారండి, బాగుంది, గుడ్ ఐడియా అసలు. ఎలాగవి?
కేజీ వెయ్యి.
కేజీ వెయ్యా? కేజీ వెయ్యి రూపాయలంట. టైగర్ ప్రాన్స్ రెడ్. ఇది ఇది ఏంటిది? సైమన్ అంట, సైమన్.
మేడం.
ఇది ఎంతమ్మా పండుగప్ప?
పండుగ అది ఆరు వందలు.
ఆరు వందలా?
ఎంత ఇస్తే అడగాల తెలుసా? కొంటారా?
బేరం కూడా ఆడుకోవచ్చండి ఇక్కడ, అంతా కూడా అదే బేరం కూడా ఆడుకోవచ్చు ఇక్కడ.
ఎవరైనా కొత్తగా హార్బర్లోకి వెళ్ళే వాళ్ళు ఉంటే కనుక డెఫినెట్గా ఈ మార్కెట్లోకి వెళ్ళండి. ఇది ఓపెన్ అయ్యి ఓన్లీ సిక్స్ డేసే అవుతుందండి. సో మీకు హోల్సేల్గా కావాలనుకుంటే బోట్ల దగ్గరికి వెళ్ళండి. నార్మల్గా తీసుకోవాలనుకుంటే కనుక మనకి ఎంట్రన్స్లోనే హార్బర్ లోపలికి ఎంటర్ అవుతాం కదా, లెఫ్ట్ సైడ్లో ఉంటుంది మార్కెట్ అనేది. చాలా పెద్దగా అరేంజ్ చేసి ఇచ్చారు గవర్నమెంట్, చాలా బాగుందండి. సో డెఫినెట్గా లోపలికి వెళ్ళండి. అసలు చాలా బాగున్నాయి, తాజాగా ఉన్నాయి ఫిష్ అంతా కూడా. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.